ఏపీలో ఏ పార్టీ గెలిచినా ఎన్డీఏకే మద్దతు అనే ప్రచారం బీజేపీ పొత్తులు పెట్టుకోక ముందు నుంచే ఉంది. అంటే వైసీపీ ఎంపీ సీట్లు గెలిచినా, టీడీపీ ఎంపీ సీట్లు గెలిచినా బీజేపీకే మద్దతిస్తాయని అర్థం. అయితే అది బీజేపీ కూటమిలో చేరక ముందు. ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి. మరి వైసీపీ వ్యతిరేకం అవ్వాలి, కానీ కాలేమని చెబుతోంది. దీంతో ఏపీ ప్రజలు ఎన్డీఏ కూటమికే ఓటు వేయొచ్చు కదా అనే ఆలోచనకు వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి ప్రమాదం ఉన్న జగన్ తాను ఎన్డీఏ కూటమి వైపే ఉంటానని సంకేతాలు పంపుతున్నారు. ఇది రాజకీయంగా వైసీపీకి మేలు చేస్తుందా లేదా ఎన్నికల్లో ఓటమికి కారణమవుతుందా?
ఎన్నికల తర్వాత కేంద్రంలో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్కు బలం తగ్గితే మద్దతు ఇస్తామని నేరుగా వైసీపీ అధినేత జగన్ తెలిపారు. స్టీల్ ప్లాంట్ కార్మికులతో సమావేశమైనప్పుడు ఎన్డీఏకు మెజారిటీ రాకపోతే తాను మద్దతు ఇచ్చి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా హామీ తీసుకుంటానని అన్నారు. ఎన్డీఏకు మెజారిటీ తగ్గుతుందా లేదా, జగన్ పార్టీకి మద్దతు ఇచ్చేంత సీట్లు వస్తాయా లేదా అన్న విషయం పక్కన పెడితే మద్దతు ఇస్తామన్న ఓ స్ట్రాటజీని మాత్రం బయటపెట్టారు. ఆయన ఆలోచనల్లో ఇండియా కూటమి లేదు, మూడో కూటమి అనే ఆలోచన లేదు, తటస్థమన్న ఆలోచన కూడా లేదు. అవసరమైతే ఎన్డీఏకు మద్దతు అని చెప్పారని అనుకోవచ్చు. అంటే వైసీపీలో ఎన్నికల తర్వాత కూడా ఎన్డీఏకే మద్దతు అన్న ఓ స్ట్రాటజిక్ నిర్ణయమని అర్థమవుతుంది. అదే కూటమిలో తాను పోరాడుతున్న టీడీపీ, జనసేన ఉన్నప్పటికీ జగన్ మద్దతివ్వాలని ఎందుకు అనుకుంటున్నారు? 2014 నుంచి వైసీపీ తన విధానాన్ని బీజేపీకి దగ్గరగానే ఉంచుకుంది. ఎప్పుడూ ఆ పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరించలేదు. 2014లో కూడా ఇప్పుడు కూటమి కట్టినట్లే అప్పుడు కూడా టీడీపీ, బీజేపీ, జనసేన కూడా కూటమిగా ఏర్పడ్డాయి, విజయం సాధించాయి. జనసేన పార్టీ ఎన్నికల్లో పోటీ చేయలేదు, కానీ పవన్ కళ్యాణ్ విస్తృతంగా ప్రచారం చేశారు. ఇప్పుడు జనసేన పార్టీ కూడా బరిలో ఉంది. వైసీపీపై తీవ్రమైన విమర్శలతో విరుచుకుపడుతున్నారు. 2014లో అప్పట్లో వైసీపీ ఎలాంటి అధికారం అనుభవించలేదు. అందుకే ఆ పార్టీపై ఇప్పుడు చూపిస్తున్నంత వ్యతిరేకత చూపించలేదు. కానీ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండడంతో వైసీపీ కూడా బీజేపీతో సన్నిహితంగా ఉంది. కారణం ఏదైనా జగన్తో బీజేపీ పెద్దలు సన్నిహిత సంబంధాలు నెరుపుతున్నారన్న ఉద్దేశంతోనే టీడీపీ కూటమి నుంచి బయటకు వచ్చిందన్న విశ్లేషణలు కూడా వచ్చాయి. కానీ వైసీపీ కూటమిలో చేరే రాజకీయ పరిస్థితులు లేవు. గత ఎన్నికల సమయంలో విడివిడిగా పోటీ చేసిన పార్టీలు ఇప్పుడు కలిసిపోయాయి. విడివిడిగా పోటీ చేసినప్పుడు బీజేపీ వైసీపీకి సహకరించిందన్న అభిప్రాయాలు గట్టిగానే ఉన్నాయి. రాష్ట్రంలో ఎలాంటి రాజకీయాలు ఉన్నా కేంద్రంలో మాత్రం వైసీపీ బీజేపీకి నేరుగా సహకరించింది.
బీజేపీకి లోక్సభలో తిరుగులేని మెజారిటీ ఉన్నా రాజ్యసభలో మాత్రం మెజారిటీ లేదు. వైసీపీ సభ్యుల మద్దతుతోనే దాదాపుగా ప్రతి కీలక బిల్లును నెగ్గించుకున్నారు. బీజేపీ అడగాల్సిన అవసరం కూడా రాలేదు. వైసీపీ మద్దతుగా ఎప్పుడూ రెడీగానే ఉంది. వివాదాస్పదమైన సీఏఏ, రైతు చట్టాలకు కూడా మద్దతు తెలిపారు. అయితే ఖచ్చితంగా వైసీపీ ఎంపీల మద్దతు అవసరమైనప్పుడు రాష్ట్రానికి కావలసిన ప్రత్యేక హోదా, ఇతర అంశాలపై డిమాండ్ చేయలేదన్న విమర్శలు జగన్పై ఉన్నాయి. లోక్సభ ఎంపీల గురించి ఆయన చెబుతున్నారు కానీ రాజ్యసభ ఎంపీల లోటు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం డిమాండ్ చేయలేదని, దానికి కారణం బీజేపీతో ఆయన విభేదించే పరిస్థితి లేకపోవడమేనని టీడీపీ వర్గాలు విమర్శిస్తున్నాయి. ఏపీలో ఇప్పుడు వైసీపీని ఓడించడానికి టీడీపీ, జనసేనతో బీజేపీ కలిసింది. అయినా బీజేపీపై పల్లెత్తు మాట అనడం లేదు సీఎం జగన్. పైగా ఢిల్లీలో బీజేపీకే మద్దతిస్తామన్న సంకేతాలు పంపుతున్నారు. తమ పార్టీని ఓడించడానికి కూటమిగా ఏర్పడిన పార్టీని విమర్శించకుండా తర్వాత తాను మద్దతుగా ఉంటానని చెప్పడం వైసీపీ పొలిటికల్ స్ట్రాటజీలో ఏదో లోపముందన్న అభిప్రాయానికి వచ్చేలా చేస్తోంది. రేపు ఢిల్లీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే అందులో టీడీపీ, జనసేన భాగంగా ఉంటాయి. ఆ సమయంలో తమకు రాజకీయంగా ఇబ్బందులు ఎదురవకుండా ఉండడానికి బీజేపీతో సాఫ్ట్గా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు ప్రతిపక్ష పార్టీల నుంచి వస్తున్నాయి. జగన్పై పలు రకాల కేసులు ఉన్నాయి. ఆ కేసుల భయంతోనే ఆయన ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ఇలా ఉపయోగిస్తున్నారని విమర్శలు గుప్పిస్తున్నారు.